Welcome to Ammama కథలు ఛానల్కి స్వాగతం. అనగనగా రామాపురం అనే ఒక మంచి గ్రామంలో ఒక కుటుంబం నివాసం ఉండేది. ఒసే కోడల, నీ మరిదికి పెళ్లి సంబంధాలు చూడడానికి ఈరోజు వస్తా అని చెప్పారు కదా, నువ్వు ఇంకా మంచంలోనే కూర్చున్నావా? ఇంకా లేచి పనేమి చేయవా? వాళ్ళకి వంట ఏదన్నా చేసి పెట్టు, లేవు ఇంకా మంచంలోనే ఉంటావా అని వాళ్ళ అత్తయ్య అనగానే సరే అని కోడలు ఇంట్లోకి వెళ్ళి వంటగదిలో వంట చేస్తూ కూర్చుంటుంది. అత్తయ్య నాకు ఇప్పుడు చెప్పింది అసలు మరిది గారికి సంబంధం ఈరోజు వస్తున్నారని, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నాకు చెప్పానని అంటుంది. సరేలే అయితే వచ్చే ఆమె ఎలా ఉంటుందో చూద్దాము, పనిలో నాకేమన్నా సహాయపడుతుందేమో, అలా పైన నాకు విశ్రాంతిగా ఉంటుంది. ఇక పెళ్లి సంబంధం వాళ్ళు చూసుకోవడానికి రానే వచ్చారు. ఇక చూసుకున్న తర్వాత వారికి అక్కడే ఎంగేజ్మెంట్ కూడా చేసేశారు. అయితే కొన్ని ఇచ్చిపుచ్చుకునేవి మాట్లాడుకొని తర్వాత వారు వెళ్ళిపోయారు. అయితే పంతులు వారి బంధువుల్లో ఒక ఆమెని ఇలా అంటాడు, ఏ అమ్మా నీకు కూడా పెళ్లి సంబంధాలు చూడాలా? ఇంకా పెళ్ళి కానట్టుందే, కావాలంటే చెప్పు చూస్తానమ్మా నీకు కూడా పెళ్లి సంబంధం అని అనగానే పంతులు ఆమె ఉండి ఇలా అంటుంది, ఓ పంతులు గారు, నాకు పాపిట్లో బొట్టు కనిపించట్లేదా ఏంది? నాకు సంబంధాలు చూస్తా అంటున్నారు, నా మొగుడు వచ్చేప్పుడు మిమ్మల్ని వేసుకుంటాడు, వచ్చిన పని ఏదో చూసుకొని వెళ్ళండి, అంతేగాని నా గురించి మీకెందుకు ఆమె అనేసరికి వెళ్ళిపోయారు పంతులు గారు. ఇక పెళ్లి పనులు కూడా త్వర త్వరగా కానిచ్చుకొని ఆఖరికి పెళ్ళి కూడా మంచి సమయానికి పెట్టుకొని పెళ్లి చేస్తారు. అయితే ఇది ఇలా ఉండగా పెద్ద కోడలైన సుమతి చిన్న కోడలు తన పనిలో సహకరిస్తుందేమో అని చాలా ఆశలు పెట్టుకొని ఉంటుంది. కానీ చిన్న కోడలు బద్ధకస్తురాలు అని తెలియదు, కోపిష్టిది అని తెలిసేది కాదు. అయితే కొద్ది రోజులు అలా గడిచిన తర్వాత ఒకరోజు ఇద్దరు అక్క చెల్లెలు ఇంటి ముందు కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, నేను ఇంటికి వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, నువ్వు నాతో అసలు ఎందుకు సరిగ్గా మాట్లాడనే మాట్లాడవు? నేను పని చేయట్లేదని నీకు కోపమా అక్క? నాకు పని రాదక్క, వచ్చినా నేను చెయ్యను. ఎందుకు చేయాలక్క? కట్నం ఇచ్చాను కదా, అందుకే నేను చెయ్యను, ఏమైనా పని ఉంటే నువ్వే చేసుకో అని చాలా పొగరుగా మాట్లాడుతుంది. ఇక సుమతికి చాలా బాధగా అయ్యి ఇంట్లో నుంచి అలా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. అలా ఊరవతల దాకా వెళ్ళిపోయేసరికి తనకి ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు.
అయితే ఆ ఊరి బయట సంగతి సుమతికి తెలిసేది కాదు. అక్కడ ఉన్న కొబ్బరి చెట్టు మీద దయ్యం సుమతికి పట్టింది. అది ఈ విషయం కూడా సుమతికి అస్సలు తెలియలేదు. తను నడుస్తూ నడుస్తూనే దయ్యంలా మారిపోయి యథావిధిగా ఇంటికి వెళ్ళసాగింది. అసలు సుమతి ఆ దారిలో ఎందుకు వెళ్ళిందో తెలియదు. కనీసం తనకి దయ్యం పట్టిన విషయం కూడా తెలియదు. ఇక ముందు జరగబోయే ఏమేమి అనర్థాలు చూద్దాము రండి. అలా సుమతి నడుచుకుంటూ ఇంటి దాకా వెళ్ళింది. ఇంటి దాకా వెళ్ళి యథావిధిగా ఇంట్లో వంటగదిలో కూర్చొని వంట చేయసాగింది. నిదానంగా పాటలు పాడుకుంటూ ఎంతో సంతోషంగా వంటలు చేస్తూ కూర్చొని ఉంటుంది సుమతి. అయితే అలా ఉండగా వాళ్ళ చెల్లెలు వచ్చి నిదానంగా ఏంటా సౌండ్ అని వంటగదిలోకి వచ్చి చూస్తుంది. అలా చూసిన చెల్లెలికి ఒక్క దెబ్బకి షాక్ కొట్టినట్టయింది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాక మళ్ళా ఎలా వచ్చిందబ్బా ఇంట్లోకి అని ఆలోచించసాగింది. అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది కూడా. ఎందుకంటే తాను ఇంటి ముందే కూర్చొని ఉంటుంది. ఇంటికి వేరే దారి కూడా లేదు. ఒక్కటే తలుపు ఉంది. వస్తే ఆ తలుపు నుంచే రావాలి, వెళ్తే ఆ తలుపు నుంచే వెళ్ళాలి. కానీ నాకు తెలియకుండా ఇంట్లోకి ఎలా వచ్చిందబ్బా అని షాక్ అయింది. వెంటనే గబగబా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళి తన భర్తకి జరిగిందంతా చెప్పింది. కానీ తన భర్త అస్సలు నమ్మనే నమ్మడు. తను నమ్మట్లేదని ఇంకా వాళ్ళ అక్క మీద కావాలని ఏవేవో చాడీలు లాగా చెప్పి తనని ఇంకా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టాలని చాలా విధాలుగా ప్రయత్నిస్తుంది. అయితే వెనకాల వాళ్ళ అక్క దయ్యం రూపంలో వచ్చి మెల్లగా అన్నీ వింటూ ఉంది. అయితే చెల్లెలు బయటికి రాగానే దయ్యం రూపంలో ఉన్న అక్కను చూసి భయపడింది.
ఏమిటి నువ్వు నా మీద లేనిపోని చాడీలు చెప్పి నన్ను ఇంట్లో గెంటించేయాలని చూస్తున్నావా? ఉండు, నీ పని చెప్తాను. నీ పని ఇలా కాదు. మంచి వాళ్ళని చెడగొట్టడమేనా నీ పని?
తనని అక్కడే కళ్ళు తిరిగి పడిపోయేలా చేస్తుంది. వెంటనే అత్త పరిగెత్తుకుంటూ తన దగ్గరకు వచ్చి లేపుతుంది.